హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ తెనాలి బోస్ రోడ్లో ప్రతి సంవత్సరం ఇక్కడ మనకు వచ్చేసి కన్యకా పరమేశ్వరి టెంపుల్ పక్కన ఇక్కడ మనకు ఉన్ని దుస్తులు ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చేసి నేపాల్ వాళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ స్టాల్స్ ఈ నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 3 నెలలు ఇక్కడ స్టాల్స్ పెడతారు. అయితే మన స్థానికంగా ఇక్కడ ఇవి తయారు చేయరు, లోకల్గా మన వాళ్ళు ఎవరు ఇక్కడ తయారు చేయరు. ఈ కేవలం నేపాల్ వాళ్ళు మాత్రమే తయారు చేస్తారు. ఇవి ఉన్ని దుస్తులు ప్రత్యేకంగా ఉంటాయి. ఇవి చలికి వింటర్కి బాగుంటాయి. ఇదిగో చూస్తున్నారు ఇక్కడ బ్లాంకెట్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో బ్లాంకెట్స్ ఉన్నాయి. బాగా మందంగా ఉంటాయి చలికి, వింటర్, ఈ వింటర్కి బాగా ఇవి మనకి తట్టుకునే శక్తి ఉంది వీటికి, బాగా కొంటారు. వీళ్ళైతే 3 మంత్స్ 3 నెలలు వచ్చి ఇక్కడ ఉంటారు. ఈ 3 నెలలు ఇక్కడ సేల్స్ పెట్టి అమ్ముకొని ఈ సేల్స్ ఈ 3 నెలలు చక్కగా మంచి అమ్మకాలు చేస్తారు. ఈ చలిబన్నీలు అట్లాగే లేడీస్ సంబంధించినవి, జెంట్స్, చిల్డ్రన్స్ మొత్తం ఇక్కడ వచ్చేసి మనకు అమ్ముతారు. ఇక్కడ చూస్తున్నారుగా చాలా చిన్న చిన్న చిన్నపిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. అట్లాగే మొత్తం కంప్లీట్గా అన్నీ అందరికీ ఫ్యామిలీ మొత్తానికి సరిపోయే డ్రెస్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఓ భయా, ఓ రేట్గా బోల్.
ఇదే 1000.
1000.
ఇది 1000.
ఓ
और ఇది 900.
బ్లాంకెట్, ఆ బ్లాంకెట్ బాగా మందంగా ఉంది, చాలా బాగుంది బ్లాంకెట్.
6 7 సైజ్. మంచి క్లాత్ ఉన్నాయి.
ఓకే, చాలా పెద్ద బ్లాంకెట్. 1000 రూపీస్ చెప్పారు, కానీ మనకి బేరం చేస్తే బాగా తగ్గుద్ది.
6 7 సైజ్ ఉన్నాయి.
6-7 సైజు అని చెప్తున్నాడు ఈయన, 6-7 సైజు. క్వాలిటీ బాగుంది. అయితే మనకు వచ్చేసి ఇక్కడ ఇవి తీసుకోవచ్చు, ఎందుకంటే లోకల్గా మనకు దొరకవు. వాళ్ళు కూడా రవాణా ఛార్జీలు అవి వేసుకుంటారు, అన్నీ కలిపి ఉంటాయి. భయా ఇది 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 ఇక్కడ కొనుగోలుదారులకి అన్ని మన్నికైన దుస్తులు అమ్ముతారు ఇక్కడ.
ఉందో ప్యాంట్ షర్ట్.
సేల్స్ కూడా బాగానే ఉంటాయి, అమ్మకాలు బాగుంటాయి ఇక్కడ, బాగా కొనుక్కుంటారు వీళ్ళు.
అది రేటు
అది 250.
250, 250 చెప్తున్నాడు. అది వచ్చేసి
ఒక కేప్లో 70 రూపాయలు.
చిన్నపిల్లలది.
చిన్న పిల్లల కేప్ ఉంది.
ఇది 70 రూపాయలు, 70 రూపీస్ అని చెప్తున్నాడు.
అదే 150.
150. ఈ క్యాప్, చిల్డ్రన్స్ క్యాప్ వచ్చేసి 150, 150 రూపాయలు అని చెప్తున్నాడు.
అదే 70 రూపాయలు లేడీస్.
అట్లాగే ఇది లేడీస్కి, పెద్దవారికి బాగా పనికి వస్తుంది ఇది.
పట్టా.
బాగా అంత ఇది 70 రూపీస్.
70.
ఇది 70 రూపీస్ చెప్తున్నాడు. అట్లాగే ఓ బోల్.
అదే రెయిన్ కోట్ 1200 పట్టా.
ఇది రెయిన్ కోట్ ప్లస్ చలికి రెండింటికి పనిచేస్తుంది. 2 in 1.
1200.
1200 అంటే 1200 చెప్తున్నాడు ఇది. అట్లాగే
వానికి సలిగే రెండింటి, వానికి సలిగే రెండింటి ఉండేది.
చలికి, వానకి చలికి అని చెప్తున్నాడు ఈయన.
వానికే సలిగే,
రైను వింటర్ అని చెప్తున్నాడు ఈయన. బాగా పనిచేస్తాయి. రేట్లు కూడా కొంచెం మనం బేరం ఆడితే కనుక తగ్గిస్తారు. లోకల్గా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు మామూలు షాపుల్లో వేరే ఇతర మన షాపుల్లో అమ్మరు ఇవి. మామూలు దుకాణాల్లో మన షాపుల్లో అవి ఉండవు. ఓన్లీ ఇక్కడ మాత్రమే ఉంటాయి, వీరి దగ్గరే ఉంటాయి. తప్పకుండా కంపల్సరీ తీసుకోవచ్చు. 3 మంత్స్ బాగా పనిచేస్తాయి. రైనీ సీజన్ కూడా పనిచేస్తాయి.
లేడీస్ జెంట్స్ పిల్లలకి మొత్తం ఉన్నాయి.
ఆ లేడీస్ జెంట్స్ అని చెప్తున్నారు ఈయన. చూస్తున్నారుగా, ఇక్కడ 2 షాప్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మొత్తం 2 దుకాణాలు ఉన్నాయి ఇక్కడ. అమ్మకాలు కూడా బాగానే ఉంటాయి వీరికి. ఇక్కడ మనకి కరెక్ట్గా కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర పెట్టి అమ్ముతున్నారు. ప్రతి సంవత్సరం వస్తారు కంపల్సరీగా వీళ్ళు. కొనుగోలుదారులు కూడా బాగానే ఉన్నారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇక్కడ మన తెనాలి బోస్ రోడ్ ఈ షాప్స్ మనకి అవైలబిలిటీ ఉంది. క్వాలిటీ ఉంటుంది, మనకి ఉంటుంది. తప్పకుండా ప్రయత్నం చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.